శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక మాసము, కార్తీక పురాణము 5వ రోజు. ఈరోజు నాగపంచమి అండి. ఈ రోజున 9, 10 అధ్యాయాల గురించి మనం తెలుసుకుందామండి. మరి 9వ అధ్యాయము స్వర్గ నరకాల గురించి వివరిస్తున్నారు. జనక మహారాజా విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుభటుల్ని యమభటులు వెంబడించి తమకు గల సంశయాన్ని నివృత్తి చేయవలసిందిగా వారిని అడిగారు. సమవర్తి దూతలారా, హరిహరుల నామస్మరణ యొక్క గొప్పదనం గురించి మీకు తెలియదా? అవసాన కాలంలో ఆ దేవదేవుని స్మరణ సర్వ పాప సంహారము కదా. అందువల్ల మేము అజామిళుణ్ణి తీసుకువెళుతున్నాము అని అన్నారు. అయ్యలారా, అధర్మ ప్రవర్తన గల వ్యక్తి చేయు పాపకృత్యములకు తగిన దండన విధించవలను కదా. మాతాపితలను మన్నించని వారు, సాధు సజ్జలను హింసించువారు, ధనధాన్యములను దోచుకున్నవారు, వ్యభిచరించువారు, పూజలు పునస్కారాలు చేయని వారు, అబద్ధాలతో మోసగించువారు, జంతువులను వేటాడి హింసించు క్రూరులు, సాటి వారిని తోటి వారిని మన్నించవని వారు, దారి కాచి దోచుకొని వారు, వీరంతా పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా దండనార్హులే కదా. వీరిని దండించుటకు నరకలోకమునకు తీసుకోపోవలను కదా. కులభ్రష్టుడు, తల్లిదండ్రులను మన్నించని వాడు, ధర్మాధర్మములు పాటించని వాడు, వావి వరసలు పాటించిన వాడు, వేటగాడు, పరమ కిరాతకుడైన అజామిళుణ్ణి మీరేల వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు అని యమభటులు విష్ణుదూతలను ప్రశ్నించారు. అయ్యలారా, సత్పురుషులు పుణ్యకార్యములు చేయువారు, యజ్ఞ యాగాదులు నిర్వహించువారు, తల్లిదండ్రులను మన్నించువారు, పెద్దలను గౌరవించువారు, దానములు చేయువారు, వంచన చేయని వారు, సతీపతి ధర్మాన్ని మన్నించువారు, పశుపక్షాదులను ప్రేమించువారు, సంతర్పణలు పూజలు చేయువారు, ఆర్తులను ఆదుకొనువారు పుణ్యాత్ములు. స్వర్గంలో వీరందరికీ చోటు ముక్తి కలుగును. ఎవరి ఎంట హరికథ కాలక్షేపాలు, భాగవత రామాయణ పారాయణాలు జరుగుతూ ఉంటాయో, ఎవరి ఇంట పూజలు భజనలు వ్రతాలు జరుగుతూ ఉంటాయో అట్టి వారికి పుణ్యం వర్తిస్తుంది, వారికి పాపాలు అంటవు. ఎవరు పుణ్యక్షేత్రాలు దర్శిస్తారో, ఎవరు పుణ్యతీర్థాలలో స్నానమాడతారో అట్టి వారు అధోలోకాలకు పోరు. ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలను చేరుకుంటారు. అయ్యలారా, పాపపుణ్యాలకు సంబంధించిన ముఖ్యమైన విశేషాన్ని విన్నవిస్తాను, వినండి. రుద్రాక్షలు ధరించినందువల్ల, డాంబికాలు పలికినందువల్ల, డంబాచారము వల్ల, శుష్కదానాలు పూజలు వల్ల పుణ్యాత్ములు కాలేరు, పుణ్యగతులకు అర్హులు కారు. యుక్తాయుక్తాలు గమనించకుండా, తామేమిటో తమ ప్రవర్తనేమిటో గమనించకుండా దుర్మార్గంగా నీతి మాలిన బ్రతుకును వెళ్ళబుచ్చుకునేవారు తెలుసో తెలియకో వెక్కిరింతగానో హరిహర సంకీర్తన చేసిన అవసాన కాలంలో ఇష్టదేవతా స్మరణను చేసిన సమస్త పాపాలు తొలగి పునీతులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. అటువంటి వారు అజామిళుడు. కులభ్రష్టుడైన, ధర్మధూరుడైన, క్రూరాత్ముడైన, దయాదాక్షిణ్యం శీలం లేని వాడైన తన కొడుకుకు శ్రీ మహావిష్ణువు పేరు పెట్టి సదా నారాయణ నారాయణ అని పిలుస్తూ అవసాన కాలంలో నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడు అని వేడుకున్నాడు. ఆ కారణము వల్ల సమస్త దోషాలు తొలగి శ్రీహరికి కృపకు పాత్రుడయ్యాడు. శ్రీ మహావిష్ణువును శరణు కోరిన వాడయ్యాడు, ముక్తికి అర్హుడయ్యాడు. కనుక మా వెంట వైకుంఠానికి తీసుకువెళుతున్నాం అని పలికి అజామిళుణ్ణి వెంట తీసుకొని నిష్క్రమించారు హరిదూతలు. 9వ అధ్యాయం సమాప్తం. ఇక 10వ అధ్యాయం అజామిళుడిని పూర్వజన్మ. ఈ అజామిళుడి గురించి అసలు పూర్వజన్మ ఏమిటో తెలుసుకుందామండి. విష్ణుదూతలతో వెళుతున్న అజామిళుడు విష్ణుదూతల యమభటుల సంభాషణను విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్యం ఆనందాలతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. నిందల పాలు చేసే నికృష్టమైన పాపాలన్నింటినో చేశాను, ఒక్క సుగుణము కూడా లేని వాణ్ణి. పాపాత్ముడై నరకలోకంలో పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ అని నా కొడుకును పిలవడం వల్ల, భగవన్నామ ఉచ్చరణ వల్ల సమస్తమైన పాపాలను పోగొట్టుకుని శ్రీహరి సాన్నిధ్యం పొందగల పుణ్యాత్ముడయ్యాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధారాలు చదించిన నికృష్టుడను. నాకు నా కుమారునికి శ్రీహరి పెట్టుకోవాలన్న పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం ఎలా కలిగిందో, ఏ పూర్వజన్మ సుకృతం వలన ఈ పేరు పెట్టుకున్నానో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించి నారాయణ నామోచ్చరణ భాగ్యం కలిగిందని పరమానందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా, జనక మహారాజు పురాకృత సుకృతమని అజామిళుడు ఆనందించినట్టు తెలుస్తున్నది. అజామిళుడి పూర్వజన్మం ఏమిటి అని ప్రశ్నించాడు రాజు.
విష్ణుభటులు అజామిళుని తీసుకువెళ్ళగా యమభటులు యమసన్నిధికి వెళ్లి జరిగిందంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితులను ఆకలించుకుని శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైన మరణకాలంలో హరిహరులందరి నామాన్నైనా స్మరిస్తే వారి పాపాలు హరించిపోతాయి. వారిని శిక్షించే అధికారం మనకు ఉండదు. అందున అజామిళుని పూర్వజన్మ సుకృతం విస్మరించరాని అని పలికి యమధర్మరాజు తన భటులకు అజామిళుని పూర్వజన్మను చెప్పనారంభించాడు. పూర్వజన్మలో అజామిళుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడుగా జీవిస్తూ ఉండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తుండేవాడు. క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. స్త్రీ పరిచయం కలిగింది. ఆమె భర్త సౌమ్య గుణ సంపన్నుడు. గ్రామంలోనూ ఇరుగు పొరుగు గ్రామాలలోనూ తను ఆయవారం చేస్తూ భార్యను పోషించుకుంటూ ఉండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఈమెకు భర్త పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది. ఒకనాడు ఆ విప్రుడు ఆయవారం చేసి ఆ ద్రవ్యాలను ఎత్తుకెళ్లి అలసి సొలసి ఇంటికి వచ్చాడు. మూటను దించుకొని మంచినీళ్లు ఇమ్మని అడిగాడు. ఆమె మంచినీళ్లు ఇవ్వలేదు సరికదా, సమాధానమైనా ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం పెల్లుబులికింది. కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబడటం సహించలేక ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయాడు. భర్త అదుపు అడ్డు లేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకొని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడు ఆమె మాటలకు ఇబ్బంది పడి, నువ్వు బ్రాహ్మణవివి, నీతో సాంగత్యం నాకు తగదు, భర్తకు ద్రోహం నొచ్చట నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమ్మన్నాడు. ఎంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగబడినందున ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో గడిపింది. ఆ మర్నాడామెకు జ్ఞానోదయమై రజకుని పాటలకు పూజారి పొత్తులకు ఎంతగానో కమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభిమానాలు గౌరవాలు పెల్లుబికి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకొచ్చి భర్తతో శేష జీవితాన్ని గడిపింది. మరి కొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాలన్నీ అనుభవించి అజామిళునిగా సత్యనిష్ఠునికి జన్మించాడు. విప్రుని భార్య కూడా తదుపరి మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో సూతస్త్రీగా జన్మించింది. జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి పసిగుడ్డును ఇంటికి దూరంగా వదిలిపెట్టివేశాడు. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకొచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాల్ని విప్రుడు పరిగ్రహించాడు.
జన్మాంతరాలలో చేసిన పాపాలు భగవన్నామస్మరణతో తొలగిపోతాయి. కనుకనే అజామిళునికి నరకానికి తీసుకురావలసిన స్థితి కలుగలేదు. జనక మహారాజా, శ్రీహరిని కీర్తించడం వల్ల, నామాన్ని ఉచ్చరించడం వల్ల, భక్తితో సేవించడం వల్ల పాపాలు నశిస్తాయి. మనస్సు నిశ్చలపరుచుకొని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరిని ధ్యానించడం కన్నా మహాద్భాగ్యం మరేదీ ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామ స్మరణం దివ్యమైన సాధనం అని వివరించాడు రాజర్షి వశిష్ఠ మహర్షి. 10వ అధ్యాయం సమాప్తం. రేపు రోజున 11, 12 అధ్యాయాల గురించి తెలుసుకుందామండి. ఓ.